కోవూరు టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని ఎట్టకేలకు టీడీపీ అధిష్టానం నియమించింది. ఇటీవల కాలంలోని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరారు. ఈ సందర్భంగానే Nellore parliament seat, Kovur assembly స్థానాన్ని వేమిరెడ్డికి కేటాయించే విధంగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుతో ఓ నిర్ణయానికి వచ్చినట్టు ఇదివరకే channel nine ప్రకటించిన విషయం తెలిసిందే.
నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేరక మునుపో లెక్క, చేరిన తర్వాత ఓ లెక్కగా మారింది. గతంలో టీడీపీ అంటే మాజీ మంత్రి పొంగూరు నారాయణ, మాజీ ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ లాంటి వారు నిర్ణయాలు తీసుకునేవారు. వేమిరెడ్డి చేరిన తర్వాత పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మాజీ మంత్రి పొంగూరు నారాయణ ద్వారా రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో చర్చలు జరుపుతున్నారు. మరి నెల్లూరు జిల్లాకు సంబంధించిన పార్టీ వ్యవహారాలు వేమిరెడ్డి కనుసన్నల్లోనే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కోవూరు అసెంబ్లీ స్థానాన్ని వేమిరెడ్డి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి కేటాయించారు. గతంలోనే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోవూరు టికెట్పై ఆశలు పెట్టుకుంది. ఈ విషయం ఎక్కడా బయటికి పొక్కకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. వేమిరెడ్డి దంపతులు టీడీపీలో చేరుతున్న సందర్భంగా కూడా ఎక్కడా కోవూరు అసెంబ్లీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అని ప్రకటించలేదు. ఇప్పటి వరకు కోవూరులో టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న పోలంరెడ్డి దినేష్ రెడ్డి కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు చేరికలకు హాజరయ్యారు. తాజాగా జరిగిన విడవలూరు మండలం ముదివర్తిలో వాటర్ ప్లాంట్ ప్రారంభానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు పోలంరెడ్డి దినేష్ రెడ్డి కూడా హాజరయ్యారు. వేమిరెడ్డిని దినేష్ రెడ్డి ఆయన ఇంటికి కూడా తీసుకువెళ్లారు. అయితే రాజకీయాల్లో హత్యలుండవు, ఆత్మహత్యలే ఉంటాయి. శత్రువులు ఎవరో, ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో ఉంటారో చెప్పలేని పరిస్థితి. దానికి ఉదాహరణే కోవూరు నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని రంగంలోకి దించటమే. ఇప్పటి వరకు కోవూరు టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్న పోలంరెడ్డి దినేష్ రెడ్డి టీడీపీలో కొనసాగుతారా, లేదా నీవు నేర్పిన విద్యే నీరజాక్ష అంటూ పార్టీ ఫిరాయిస్తారా వేచి చూడాలి. మరి కోవూరు నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో ఏం జరుగుతోందో.